ఉపదేశ సారంలో 10వ పద్యము హృత్స్థలే మనస్వస్థతా క్రియ భక్తి యోగ బోధాచ్చ నిశ్చితం. ఈ పద్యంలో ప్రత్యగాత్మయే బ్రహ్మ చెప్తున్నాము. ప్రత్యగాత్మయే బ్రహ్మ మానసికమైన శక్తిని, సమయాన్ని కేటాయించి ఈశ్వరుణ్ణి ఆరాధించే వాళ్ళు సాధకులు అనబడతారు. అంటే భగవంతుణ్ణి మనం అనేక రూపాల్లో ఆరాధిస్తాము. అందులో భయంతో భక్తి, లేకపోతే భగవంతుడంటే ఇష్టంతో భక్తో, లేకపోతే ప్రేమతో భక్తి, లేకపోతే అందరూ ఆరాధిస్తున్నారు మనం ఆరాధించటం, అలా కాకుండా మనము భగవంతుడి వైపుకు వెళ్ళడానికి, పూర్తిగా భగవంతుడిని తెలుసుకోవడానికి అన్నింటికీ కూడా కంపల్సరీ చేయాల్సింది సాధన. మరి ఏ సాధన చేయాలి అనే డౌట్ కంటే ముందు నేను నా సమయాన్ని భగవంతుడికి తిరిగి ఇయ్యాలి. భగవంతుడు నాకు ఇచ్చిన సమయాన్ని నేను తిరిగి భగవంతుడికి కేటాయిస్తాను అని మనము తప్పనిసరిగా ఈశ్వరుని ఆరాధించాలంటే సమయం ఇవ్వడం. సమయము ఎంతసేపు ఏంటి అనేది అది మీ ఇష్టం. కానీ ఇచ్చిన సమయాన్ని నేను నా జీవభావానికో, లేకపోతే శరీర అవసరాలకో, లేకపోతే ఇంటి అవసరాలకో, దేనికో నా ఆలోచనని కేటాయించకుండా పూర్తిగా సమయం ఇచ్చామంటే తనువు, మనస్సు, శరీరము భగవంతుడికి సమర్పణ. అది సమయం ఇవ్వడం అంటే. అది మీరు 10 నిమిషాలు ఇస్తారా, 5 నిమిషాలు ఇస్తారా, అరగంట ఇస్తారా, అది మీ ఇష్టం. కాకపోతే మొత్తము తనువు, మనస్సు, శరీరము అన్నీ కూడా సమర్పణ, సర్వసమర్పణ అనే మానసిక పరిస్థితిలో మనం కూర్చోవలసి ఉంటుంది. అలా సమయాన్ని మనం కేటాయిస్తే కనుక ఆ ఈశ్వరుని ఆరాధించేదాన్ని సాధన అంటారు. ఎందుకని? నేను కూర్చుంటాను, మనసు ఎటో వెళ్ళిపోతుంది. నేను కూర్చుంటాను, అదేదో గుర్తొస్తుంది. ఇవన్నీ కాకుండా నేను అన్నింటినీ కలిపి నా కోసం కేటాయించి నేను దేని మీద ఫోకస్ పెట్టాలో దాని మీద ఫోకస్ పెట్టడం అనేది సాధన అంటారు. అందుకని ఈశ్వరుని ఆరాధించే వాళ్ళు ముందు సాధకులు అవ్వాలి. భగవంతుడిని ఆరాధించాలంటే ముందు సాధకులు అవ్వాల్సి ఉంటుంది. అట్టి వారిలో మనకి 4 రకాలు కనపడతారు. క్రియా, భక్తి, యోగము, బోధ.
అనే రెండు పదాలతో లేదా క్రియా భక్తి యోగ బోధ అనే ఒకే సమాసంలో మహర్షి నాలుగు రకాల సాధకుల గురించి చెప్పేవారు. ఆ నాలుగు రకాల సాధకులు ఏంటంటే కాయిక, వాచిక, కర్మ, పారాయణాలు, స్తోత్రాలు, ఇలా నాలుగు రకాలు ఉంటాయి. అయితే ఒక్కొక్కటి విడగొడుతున్నారు ఆయన. అంటే క్రియా భక్తి యోగ బోధాచ్చ నిశ్చితం అన్నారు కాబట్టి రెండు పదాల్లో క్రియా భక్తి యోగ బోధ అనే ఒకే సమాసంలో మహర్షి మళ్ళీ నాలుగు రకాల సాధకుల గురించి చెప్తున్నారు. మనం పూజలు చేస్తాం, అది కాయిక కర్మ. పూజ చేయటం అంతా కాయిక కర్మ అని అంటారు. అంటే చేతులు కాళ్ళు అన్నీ ఉపయోగించి ఆరాధన. మనం చేసే పారాయణాలు, స్తోత్రాలు, పాఠాలు అన్నీ కూడా వాచిక కర్మ. కూర్చుని ఒక చోట స్తోత్రాలు, పారాయణాలు పఠించటాలు ఇవన్నీ కూడా వాచిక కర్మ అంటారు. అంటే ఈ వాక్కుతోటి మనం కర్మ చేస్తున్నాం. మరి కర్మ అంటే పని కదండి, మరి పూజ పని కాదా అని అనుకోకూడదు. అక్కడ ఆ పూజ చేసేటప్పుడు మీరు ఏ అయితే మీ ఇంద్రియాలను వాడుతున్నారో దాన్ని బట్టి దాన్ని అంతా కర్మలోకే కర్మ అంటే మళ్ళీ మీరు ఈ కర్మ అనుకోకూడదు. ప్రతి పని కర్మ కిందకే వస్తుంది. ఓకే, అందుకని వాచిక కర్మ అన్నారు. మనం భగవంతునిపై చేసే ప్రేమని భక్తి అన్నారు. కాబట్టి ఆ ప్రేమ పంచటము అని అంటే మరి ఎలాంటి ప్రేమ పంచాలి? మేమందరం భగవంతుని ప్రేమిస్తున్నాం కదా అని మనం అంటే ప్రేమకి అర్థము త్యాగము. ముందు ఫస్ట్ ప్రేమకు అర్థం తెలిస్తే అప్పుడు మేము భగవంతుని ప్రేమిస్తున్నామా లేదా మనకు అర్థమైపోతుంది. ఓకే, ప్రేమకి అర్థము త్యాగము. మీరు ఎక్కడ బయట కానీ భగవంతుడి దగ్గర కానీ ఎక్కడైనా సరే నేను ప్రేమిస్తున్నాను అని మీరు అనుకుంటే దానికి అర్థము త్యాగము. లేకపోతే వీళ్ళు నన్ను బాగా ప్రేమిస్తారు అని ఎవరినైనా మీరు పోల్చుకుంటే దానికి అర్థము త్యాగము. ఓకే, ఈ లోకంలో మనము ప్రేమించేది మన పిల్లల్ని మాత్రమే ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు మాత్రమే త్యాగం చేస్తారు. ఆ తల్లిదండ్రులు కూడా త్యాగం చేయకపోతే ప్రేమించినట్టు ఏం కాదు, ఇష్టం ఉంటుంది. ఇష్టం వేరు, త్యాగం వేరు. ఓకే, తల్లిదండ్రులు కంపల్సరీ త్యాగం చేస్తేనే పిల్లలు వచ్చారు. వాళ్ళు ఎన్నో త్యాగం వాళ్ళ సుఖాన్ని అన్నింటినీ త్యాగం చేస్తేనే పెంచగలుగుతారు కూడా, వాళ్ళు పెంచగలుగుతారు. ఓకే, కాబట్టి అలాంటి త్యాగం ఏదైతే ఉంటుందో దాన్ని ప్రేమ అంటారు. భగవంతుణ్ణి అలా ప్రేమిస్తేనే భక్తి అన్నారు. మనకు తెలుసున్న భక్తి ఏంటంటే బొట్లు, పువ్వులు, భగవంతుడికి ఇంత అలంకరణ, లేకపోతే కంపల్సరీ గుళ్ళకి వెళ్ళటాలు, లేకపోతే మనం ఏదో చేయటం అంతా భక్తి అనుకుంటాం. కానీ ఇక్కడ శాస్త్రము అలా ఒప్పుకోవట్లేదు. ఎందుకని? నిజమైన అర్థం చెప్తుంది. నిజమైన అర్థం ఏంటంటే ప్రేమయే భక్తికి నిర్వచనము.
అందుకని ఆ ప్రేమే భక్తి అన్నప్పుడు మనం భగవంతునిపై చేసే ప్రేమయే భక్తి. వ్యాపారస్తునికి ధనంపై, భోగికి భోగ్యాలపై ప్రేమ ఎలా ఉంటుందో అటువంటి ప్రేమయే భక్తునికి కూడా భగవంతునిపై ఉండాలి. అలా ఎందుకు చెప్పారండి అంటే వ్యాపారస్తుడు మిగతా ఏమీ చూడడు, తనకి ఎంత లాభం వస్తుంది ఆ ధనం మీద క్యాలిక్యులేషన్ మాత్రమే ఉంటుంది. అంటే అంత కాన్సన్ట్రేషన్ ఉంటుందని అర్థం. అంత కాన్సన్ట్రేషన్ ఉంటుందండి. లాస్ పెట్టుకుని వ్యాపారం చేయరు కదండి. లాస్ వస్తుంది. లాస్ ఎందుకు వచ్చింది అంటే ఏవో వేరే వేరే కారణాల వల్ల లాస్ వస్తుంది. వ్యాపారం చేసేటప్పుడే లాభము అనే వ్యాపారం మొదలు పెడతారు ఎవరైనా సరే. కాబట్టి దాంతో పోల్చారు. అందుకని వ్యాపారస్తునికి ధనంపై ఎలా ఉంటుందో భోగికి భోగ్యాలపై. భోగించేవాడు సుఖపడేవాడు ఇంక కష్టపడడానికి ఇష్టపడ్డు. ఎలా అయినా సరే నేను సుఖపడాలి అన్న దాని మీదే వాడు యాటిట్యూడ్ అంతా ఉంటుంది. అటువంటి స్థితిని భోగత్వము అన్నారు. అందుకే భోగి రోగి అన్నారు. ఎప్పుడైతే అలా సుఖపడుతూ ఉంటాడో రోగానికి రెడీగా ఉంటాడు, రోగాన్ని ఆహ్వానించినట్టు లెక్క. కాబట్టి భోగము రెండు రకాలు, శారీరక భోగము, మానసిక భోగము. శారీరక భోగాలు పోనీ అనుభవించకపోయినా మాకేం డబ్బు లేదండి అంత భోగులం కాదని మీరు అన్నా మానసికంగా అయినా భోగం ఉంటుంది. నేను సుఖపడాలనో, లేకపోతే నేను అసలు కష్టపడకూడదనో, లేకపోతే మా పిల్లలు సుఖపడాలనో, ఏవో ఇవన్నీ మానసికమైన భోగాలు అని అంటారు. ప్రతి కష్టం నుంచి సుఖం ఉంది తప్పించి విడిగా సుఖం లేదు అసలు. ఆ కష్టపడినప్పుడు మళ్ళీ నువ్వు అది ఆపినప్పుడు దాని రిజల్ట్ చూసినప్పుడు వచ్చే సుఖం ఏదైతే ఉందో అది సుఖం అంటారు. ఏసీ సుఖం అండి, కానీ ఆ ఏసీ మిషన్ మెయింటెనెన్స్ లేకపోతే ఇవన్నీ మీరు చేయటం అనేది ఒక కష్టం ఉంది, దాన్ని చూడరు. నేను ఏసీలో సుఖపడుతున్నాను అని అంటాడు, దాని వెనక కష్టం. నువ్వు కాకపోతే నీ తల్లిదండ్రుల కష్టం, ఎవరు కష్టమో నువ్వు వాడుకుంటున్నావు. అది ఇంక రెండు రకాలు. ఒకటి ఇక్కడ భోగము, రెండవది రేపు ప్రొద్దుట రుణము. రెండు ఉన్నాయి అక్కడ. లేదండి నేనే సంపాదించి నేనే సుఖపడుతున్నాను అంటే వట్టి భోగము, రోగానికి రెడీ అవ్వడానికి అంతే. అయితే నేనే కష్టపడి నేనే సుఖపడతాను అన్నప్పుడు ఆ కష్టం చూడలేదు కదండి ముందు, ఈ సుఖం ఒకటే చూస్తున్నారు. కాబట్టి అభివృద్ధి పేరు మీదుగా భోగాల వైపు వెళ్ళి జనులు విపరీతంగా కష్టపడుతున్నారు. మన పూర్వీకులు చూడండి, చాలా సుఖపడ్డారు వాళ్ళు. ఇన్ని భోగాలు లేవు, చదువుకోలేదు, ఇంత కంఫర్ట్స్ లేదు, అయినా వాళ్ళు సుఖంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఆనందంగా జీవించారు, భయం లేదు, బెంగ లేదు, అన్నీ ఉన్నాయి మనకి. స్విచ్ వేస్తే అన్నీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. డాక్టర్ కూడా నువ్వు వెళ్ళక్కర్లేదు, ఫోన్ కొడితే ఇంటికి వస్తాడు. ఇంతటి భోగం ఉంది, కానీ ఆ భోగం వెనక భయం ఉంది.
అందుకు ప్రతి భోగానికి రోగం అని చెప్పారు. ఆ రోగం కూడా శరీరానికి వస్తుంది, మనసుకి వస్తుంది. ఒకదానికి రాదు. మీరు ఒకదానికి భోగిస్తే రెండు రకాల రోగాలు వస్తాయి. ఒకటి మానసిక రోగము, ఒకటి శారీరక రోగము. ఈ రెండు రోగాలు వస్తాయన్న సంగతి తెలియట్లేదు జనులకి. నేను భోగిస్తున్నాను అనుకుంటున్నాడు, లేకపోతే ఎవడో భోగిస్తుంటే నేను కూడా అలా తయారవ్వాలనుకుంటున్నాడు, అలా తయారవ్వాలి నేను కూడా అని అనుకుంటున్నాడు. కాబట్టి ధనంపై భోగికి ఎంత వ్యామోహం ఉంటే వాడు పరిగెడతాడని పాపం బోల్డ్ కష్టపడతాడు. నేను కారు కొనుక్కోవాలంటే ఈఎంఐ కట్టడానికి ఎంత కష్టపడాలో అంత కష్టపడతాడు. ఇల్లు కట్టుకోవాలంటే ఈఎంఐకి ఎంత కష్టపడాలో అంత కష్టపడతాడు. కానీ ఆ కష్టం నుంచి ఆ ఇల్లు పూర్తయ్యాక ఒక ఆనందం వచ్చింది వాడికి. ఎందుకని? ఈ కష్టం నుంచి అమ్మయ్య అనే ఆనందం, అమ్మయ్య అనే ఆనందం ఒకటి ఉంటుంది. ఆ ఆనందం టెంపరీయే ఉంటుంది. మళ్ళీ దాని మెయింటెనెన్స్లు కష్టాలు బోల్డ్ ఉంటాయి. ఇదంతా మానసిక రోగం అన్నారు. అయితే ఇక్కడ ఎందుకు పోల్చారు అని అంటే అంత తీవ్రత ఉంటుంది. మీరు ఎవరు ఎన్ని చెప్పినా వాడికి అర్థం అవుతుంది. కాబట్టి వ్యాపారస్తునికి ధనంపై ఉన్నట్టు భోగికి భోగ్యంపై ఉన్నంత ప్రేమ ఉండాలంట భగవంతుడి పట్ల. అటువంటి ప్రేమయే భక్తునికి భగవంతునిపై ఉండాలి. కట్టు బొట్టు జుట్టు ఇచ్చా చిహ్నాలన్నీ భక్తికి గుర్తులు కావు, కానీ అవి మాత్రమే భక్తి కూడా కాదు. శ్రీకృష్ణ భగవానుడు గీత 12వ అధ్యాయంలో భక్తుని లక్షణాలు వర్ణించాడు. వాటిలో బాహ్య చిహ్నము అనేది ఒక్కటి కూడా లేదు. బాహ్య చిహ్నాలేమి భక్తికి నిదర్శనాలు కావు. ఉన్నావు అని కాదు, లోపల ఎంత స్వచ్ఛంగా ఉన్నావు అది భగవంతుడు చూస్తాడు. అప్పుడు భగవంతునికి నచ్చేటట్టుగా నేను ఉండాలి అని అంటే నేనేం చేయాలి అంటే భగవంతుడు ఎలా ఉన్నాడో చూడాలి. ఆయన ఏమీ ఆశించకుండా ప్రేమిస్తున్నాడు మనల్ని. ఒక్కటి కూడా ఆశించట్లేదు. ఆశించకుండా ప్రేమిస్తున్నాడు కాబట్టి భగవంతుడు అనేటప్పటికీ మనకి అంతటి బలం వస్తుంది. అది మనం గమనించాల్సిన విషయం. ఆశించకుండా ప్రేమించే భక్తి భగవంతుని భక్తి, ఆశించి ప్రేమించే భక్తి భక్తుడి యొక్క భక్తి. అందుకని ఆ రెండు భక్తులకి తేడా తెలిసిపోతుంది. అంటే భక్తుడికి మరి ఈ లక్షణాలు శ్రీకృష్ణుడు వర్ణించాడు, అందరూ చూసుకోవచ్చు. బాహ్య చిహ్నాలు భక్తికి తగిన వాతావరణాన్ని కలిగించి సహకరిస్తాయి అనడంలో సందేహం లేదు. బాహ్యంగా ఒక దేవుడు గూడు, లేకపోతే ఒక రూము, లేకపోతే ఏవో ఏర్పాటు చేసుకుని అక్కడ అన్నీ పెట్టుకున్నప్పుడు మన భావన కలుగుతుంది. వాటిని చూసేటప్పటికి ఆటోమేటిక్గా మనకు ఒక భావన వస్తుంది. ఎలాంటి భావన వస్తుంది అని అంటే బాహ్య ప్రపంచాన్ని వదిలి భగవంతుడి దగ్గర కాసేపు లాగుతుంది. ఇవన్నీ లేకపోతే చూసే వాళ్ళకి వీళ్ళు చాలా భక్తుడు అనిపించేటట్టుగా ఇంటి నిండా ఫోటోలు ఉన్నాయనుకోండి, చాలా భక్తుడు అని అనిపించవచ్చు గాక.
వాతావరణాన్ని సహకరిస్తాయి, కానీ వాటికి ప్రముఖ స్థానాన్ని ఇస్తే హృదయంలో అనురాగం రూపంలో ఉండే భక్తి పలచబడిపోతుంది. ఒకప్పుడు యథార్థమైన భక్తుని బాహ్య చిహ్నాలను బట్టి భక్తుడని మనం గుర్తించనే లేకపోవచ్చు. ఎందుకని మీరు గమనిస్తే తెలుస్తుంది. వ్యాపారస్తుడు ప్రొద్దుటే వచ్చి షట్టర్ తీసి డోర్ తీయగానే ఫస్ట్ ఏం చేస్తాడంటే, కస్టమర్ వచ్చినా సరే గబగబా గళ్ళాపెట్టె తీసి లేకపోతే వ్యాపారం చెయ్యడు. ఒక్క నిమిషం నుంచోండి, నేను పూజ చేసుకోవాలంట. ఆ పూజ చేసినంతసేపు పూజ చేస్తాడు. పూజ ఎంత భక్తుళ్ళ అనిపిస్తాడంటే, పూజ అయిపోయి ఒక్కసారి అగరత్తులు అక్కడ పెట్టేసిన తర్వాత అతని మైండ్ వెంటనే వ్యాపారంలోకి వచ్చేస్తుంది. అంటే దేనికోసం ఆ పూజ చేశాడు అర్థమైపోతుంది మనకు కూడా. ఓకే. పూజారి గుళ్ళో పూజ భగవంతుని అంతా అలంకరించి అన్నీ చేసి మొత్తం అంతా మనకి ఒక భావన తీసుకొచ్చి అయిపోయాక పళ్ళెం శతకోపం నెత్తిమి పెట్టాక పళ్ళెంలో డబ్బులతోటి కిందకు దిగిపోతుంది. సో అలాంటి భక్తి ఉండకూడదు. భగవంతుడు అంటే కాసేపు భక్తి కాదు, అవసరానికి భక్తి కాదు. అందుకని మీరు గుర్తించలేరు. ఇప్పుడు చాలా గొప్ప భక్తుడు అనుకుంటారు మీరు షాప్కి వెళ్ళగానే వాడు చేసే పనులన్నీ చూస్తే, బయటికి రాగానే చాలా కష్టం. అంటే మనము చూసే కోణం కరెక్ట్ కాదు అంటున్నారు. నువ్వెవరిని వీడు భక్తుడని అంచనా వేయలేవు. భగవంతుడు కోసము అన్నీ త్యాగం చేసేవాడు మాత్రమే భక్తుడు అని మీరు ఒక గుర్తు పెట్టేసుకుంటే, ఇప్పుడు రామదాసు, తులసీదాసు, లేకపోతే మీరాబాయి వీళ్ళందరూ చూస్తే, గోపికలు, రాధమ్మ వీళ్ళందరినీ చూస్తే కనుక వాళ్ళు భక్తులు. ఎందుకు భక్తులయ్యారు అంటే మిగతా అవసరం లేదు వాళ్ళకి, శ్రీకృష్ణుడు ఒక్కళ్ళే కావాలి. సో త్యాగరాజు వీళ్ళందరినీ చూసినప్పుడు ఆ పారవస్యంలో ఉన్నారు వాళ్ళు, భక్తి పారవస్యం అంటారు. అందుకని బాహ్య పరిస్థితులు కూడా వాళ్ళకి అవసరం లేదు. ఒంటి మీద బట్ట ఉందా లేదా, చుట్టూ మంచి సౌకర్యాలు ఉన్నాయా లేదా, నేను పాడాలంటే ఇప్పుడు పాడాలంటే బోల్డ్ కావాలి, వాళ్ళకి అవసరం లేదు. కాగితం పెన్ను కూడా అవసరం లేకుండా లోపల నుంచి ఆటోమేటిక్గా వచ్చేసేవి. పారవస్యంలో వచ్చినవి అవన్నీ, భక్తి పారవస్యంలో అవన్నీ బయటకు వచ్చినాయి వాళ్ళకి. ఓకే, అలాంటి స్థితి వాళ్ళది. కాబట్టి మనస్సులో ని ప్రేమకు భక్తి అని పేరు.
నువ్వు ఆ ప్రేమని ఎటు పంచుతావు? ఎటు పంచినా భక్తి. ఆ ప్రేమను ఎటు పంచుతున్నావు? డబ్బు మీద, లేకపోతే ఇంకో ఇంటి మీద, లేకపోతే ఒంటి మీద, లేకపోతే వాటి మీద మాత్రమే నీకు భక్తి ఉంది. ఆ ప్రేమని భగవంతుడి మీదకి పంచావు. భగవంతుడి పట్ల ప్రేమ ఉంది. కాబట్టి భక్తి అంటే ప్రేమ అని అర్థం. ప్రేమ అంటే త్యాగం అని అర్థం. మనము అవసరాలకే ప్రేమిస్తామండి. తల్లి, పిల్ల, లేకపోతే భార్య, భర్త, లేకపోతే ఈ సంబంధాలు, కుటుంబ సంబంధాలు, స్నేహాలు, అన్ని రిలేషన్లు అవసరంతోటే ఉంటాయి. త్యాగాలు ఎక్కడుంటాయండి? ఆ అవసరం తీరిపోగానే అందుకే చిరాకు, మొహం మొత్తేయడం, లేకపోతే విసుగు, లేకపోతే నచ్చకపోవడం, లేకపోతే ఏవో కారణాలు, కారణాలు, కారణాలు. ఈ కారణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే అవసరం అయిపోయింది ఇంకా. లేదా కొత్త అవసరం కావాల్సి వస్తే కనుక మాట, మనిషి అన్నీ మారిపోతాయి. అంటే రియల్ గుర్తించడం కోసం, ఇది ఎవరినో చెప్పడం కోసం చెప్పట్లేదు. ఆ రియాలిటీ మీరు గుర్తించాలి అనంటే, ఆ రియాలిటీలో మీరు ఉండాలి అనంటే, ప్రేమ అంటే త్యాగము. మిమ్మల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారు అని మీకు అనిపిస్తే వాళ్ళు ఏమి త్యాగం చేస్తారు? అవసరానికి అవసరానికి మాటలు వస్తున్నాయా? రియల్గా వాళ్ళకి కావాల్సినవి అన్నీ వదిలేసుకుని నీ కోసము అన్నీ వదిలేసుకుని నీ కోసం ఉండగలుగుతున్నారు. ఇది మనం గమనిస్తే అది ప్రేమ అని మీరు పేరు పెట్టాలి. అందుకని భగవంతుడి పట్ల మన ప్రేమ అని అంటే భగవంతుడి కోసము నువ్వు ఏమి త్యాగం చేస్తావు? లేదు భార్యాభర్తల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, లేకపోతే అక్క చెల్లెళ్ళ ప్రేమ, మనకు బయటంతా ఇవే ప్రేమలు ఉన్నాయి. గురు శిష్యుల ప్రేమ, లేకపోతే లవర్స్ ఉంటారు, ప్రేమికుల యొక్క ప్రేమ అని మీరు ఏ ప్రేమనైతే మీరు అంటున్నారో అంటున్న ప్రేమ అది ప్రేమ కాదు, అది కేవలం ఇష్టం. అందుకే ఆ ఇష్టము భవిష్యత్తులో అయిష్టం కింద మారుతుంది. తల్లిదండ్రుల దగ్గర కూడా అయిష్టం మారుతోంది. సో అక్క చెల్లెళ్ళ దగ్గర అయిష్టం వచ్చేస్తోంది, అన్నదమ్ముల దగ్గర అయిష్టం వచ్చేస్తోంది, గురు శిష్యుల దగ్గర అయిష్టం వచ్చేస్తుంది. అంటే ఏమిటి? నేను ఇంత ప్రేమించాను అని నేను చెప్పిందల్లా కూడా ఇష్టం మాత్రమే. ఆ తేడా తెలియదు, ఇష్టానికి ప్రేమకి తేడా తెలియదు. లేదా మోహము అంటారు. మోహం అంటే ఆ ఇష్టమే. ఆ మోహంలో ఏమవుతుందంటే పిచ్చి పట్టినట్టు ఉంటుంది. ఆ పిచ్చి ఎలా ఉంటుందంటే ఇంకా అదొక్కటే కనపడతా ఉంటుంది, మిగతా ఏమేమి కనపడవు. అలా భక్తి అంటే ప్రేమ అన్నారు కాబట్టి రామదాసు, తులసీదాసు, మీరాబాయిలు వీళ్ళందరూ భక్తులు. వాళ్ళకి భగవంతుడి పట్ల ఒక పిచ్చి. కాబట్టి శరీరం కానీ, దెబ్బలు కానీ, లేకపోతే రోగాలు కానీ ఇంకేమీ వాళ్ళకి అనిపించలేదు. మనం భగవంతుడి పట్ల అలాంటి ప్రేమ ఉండాలి. సో నువ్వు I love you అని ఎవరినన్నా అన్నావు అని అంటే అది త్యాగానికి చిహ్నం అయితే అనాలి, లేకపోతే వద్దు. లేకపోతే అది ప్రేమ కాదు, లస్ట్ అంటాము, లేకపోతే మోహం అంటాము. ఏదో ఎన్నైనా పేర్లు పెట్టుకోవచ్చు, భౌతికంగా ఎన్నైనా పేర్లు పెట్టుకోవచ్చు గాక ఆ పేర్లే తప్పించి. అందుకని జీవితంలో ఏమవుతుందంటే ఎప్పుడో ఒకప్పుడు ఆ ఇబ్బంది వచ్చినప్పుడు దుఃఖం వచ్చేస్తుంది. దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది? రియల్ ప్రేమలో దుఃఖం రాదు. నీకు దుఃఖం వస్తుంది అని అంటే రియాలిటీ లేదు అక్కడ. ఓకే, అందుకని త్యాగమే ప్రేమకి చిహ్నము. ఓకే, అందుకని ప్రేమకు మరొక పేరు భక్తి. అందుకని నువ్వు భక్తుడు కమ్మన్నారు, అంటే ప్రేమికుడు కమ్మన్నారు. దేన్ని ప్రేమిస్తున్నావో అక్కడ నీ త్యాగబుద్ధి బయటకు వస్తుంది కాబట్టి అది పద్యము. ప్రత్యేగాత్మయే బ్రహ్మ అన్నప్పుడు దానికి సంబంధించి అది పద్యం చెప్తాం. హృత్స్థలే మనస్వస్థతా క్రియ భక్తి యోగ బోధాచ్చ నిశ్చితం.